B C C I Virat Kohli, Rohit శర్మలతో సహా టీమిండియా ప్లేయర్స్ అందరికీ గట్టిగానే వార్నింగ్ ఇచ్చేసింది. క్రికెట్ ఆడుతూనే ఉండాలి, మీరు క్రికెట్ కి దూరంగా ఉంటే మీ చేతి నుండి అన్ని చేజారిపోతాయి అని తెగేసి చెప్పేసింది. అవును friends, B C C I central contract list ని అనౌన్స్ చేసింది. అందులో ముప్పై మంది ప్లేయర్స్ కి చోటు కల్పించింది. అయితే ఆ మెయిల్లోనే ప్లేయర్స్ కి హెచ్చరికలు కూడా జారీ చేసింది. సాధారణంగా ఆ మెయిల్ ని అందరూ చూసుంటారు, బట్ ఆ విషయాన్ని మాత్రం అబ్జర్వ్ చేసుండరు. మరి అసలు ఆ మెయిల్లో ఏం చెప్పారో చూసేద్దామా? యాక్చువల్ గా ఈ central contract period October first twenty twenty three నుండి September thirty twenty twenty four వరకు ఉండనుంది. ఇక గ్రేడ్ ఏ ప్లస్ లో నలుగురు ప్లేయర్స్ ఉండగా గ్రేడ్ ఏలో ఆరుగురు ప్లేయర్స్ ఉన్నారు. గ్రేడ్ బిలో ఐదు మంది ప్లేయర్స్ ఉండగా గ్రేడ్ సిలో పదిహేను మంది ప్లేయర్స్ ఉన్నారు. దీంతో పాటు ఈ పర్టికులర్ పీరియడ్ లో ఎవరైతే మూడు టెస్టులు గాని, ఎనిమిది ఓడిఐస్ గాని, పది టీ ట్వంటీ ఐస్ గాని ఆడితే వాళ్ళు ఆటోమేటిక్ గా ప్రోరేటా బేసిస్ లో గ్రేడ్ సి కేటగిరీలోకి వచ్చేస్తారు అని చెప్పింది. ఇక ధ్రువ్ జురేల్, సర్ఫరాజ్ ఖాన్ ఇప్పటికే రెండు టెస్ట్ మ్యాచ్లు ఆడారు. అయితే ధర్మశాలలో జరగనున్న ఫిఫ్త్ టెస్ట్ లో కూడా ఆడితే వాళ్ళవి మూడు టెస్ట్ మ్యాచ్లు కంప్లీట్ అవుతాయి. దాంతో ప్రోరేటా బేసిస్ ప్రకారం గ్రేడ్ సి కేటగిరీలోకి వచ్చేస్తారు. అలాగే ప్లీజ్ నోట్ అని చెప్పి Shreyas Iyer, Ishan కిషన్లకు ఈ సెంట్రల్ కాంట్రాక్ట్ లో చోటు లేదు అని పర్టికులర్ గా మెన్షన్ చేశారు. అయితే కొందరు ఫాస్ట్ బౌలర్స్ కి కొంత డబ్బు ఇవ్వాలని నిర్ణయించుకుంది BCCI. ఆ లిస్ట్ లో ఆకాష్ దీప్, విజయ్ కుమార్ వ్యాషక్, ఉమ్రాన్ మాలిక్, యష్ దయాల్, ఇంకా విద్వాంత్ కవీరప్ప ఉన్నారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. అస్సలు మ్యాటర్ చివరి రెండు లైన్లోనే ఉంది. ఇక్కడే BCCI ప్లేయర్స్ అందరికీ వార్నింగ్ ఇచ్చింది. అదేంటంటే ఏ క్రికెటర్స్ అయితే ఇంటర్నేషనల్ క్రికెట్ లో ఆడడం లేదో వాళ్ళు తప్పకుండా డొమెస్టిక్ క్రికెట్ ఆడాల్సిందే అని తేల్చేసింది. ఇంటర్నేషనల్ క్రికెట్ లో ఆడని వాళ్ళు ఐపీఎల్ కి ప్రిపేర్ అవుతాం అంటే ఇక కుదరదు, డొమెస్టిక్ క్రికెట్ లో పాల్గొనాల్సిందే. డొమెస్టిక్ క్రికెట్ మ్యాచెస్ జరుగుతున్నప్పుడు మీరు అవైలబిలిటీలోనే ఉంటే తప్పకుండా ఆడాల్సిందే. అది rohit sharma అయినా, virat kohli అయినా, జస్ప్రీత్ బుమ్రా అయినా, రవీంద్ర జడేజా అయినా, ఇలా ఎవరైనా సరే rule is rule, rule for all అని వార్నింగ్ ఇచ్చేసింది BCCI. ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణమైతే Ishan Kishan, Shreyas అయ్యర్లే. ఎందుకంటే వాళ్ళకి డొమెస్టిక్ క్రికెట్ ఆడమని ఎన్నిసార్లు చెప్పినా బేఖాతరు చేశారు. మేము డొమెస్టిక్ క్రికెట్ ఆడం అని చెప్పి ఐపీఎల్ కోసం మాత్రం ప్రిపేర్ అవుతూ వచ్చారు. Shreyas Iyer ఏమో నేను ఇంజురీ అయ్యాను అని చెప్పి ఎన్సీఏకి వెళ్తా అన్నాడు. కానీ ఎన్సీఏ అయ్యర్ కి ఎలాంటి ఇంజురీ లేదు, కంప్లీట్ గా ఫిట్ గా ఉన్నాడు అని చెప్పింది. అటు Ishan Kishan మెంటల్లీ ప్రెషర్ ఎక్కువ అవుతుంది, నాకు బ్రేక్ కావాలి అని టీమిండియాకి దూరం అయ్యాడు. కానీ ఐపీఎల్ కోసం మాత్రం గట్టిగానే శ్రమిస్తున్నాడు. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకున్న BCCI వాళ్ళిద్దరి సెంట్రల్ కాంట్రాక్ట్లని రద్దు చేసింది. వీళ్ళ వల్ల ఇప్పుడు టీమిండియాలోని ప్లేయర్స్ అందరికీ వార్నింగ్ ఇచ్చింది BCCI. డొమెస్టిక్ క్రికెట్ ఆడడానికి ఇష్టపడకపోతే మీరిక టీమిండియా కూడా ఆడలేరు అని చెప్పేసింది. ఇక central contract grade A plus లో rohit sharma, virat kohli, జస్ప్రీత్ బుమ్రా ఇంకా రవీంద్ర జడేజాలు ఉన్నారు. గ్రేడ్ ఏలో రవిచంద్రన్ అశ్విన్, మహమ్మద్ షమి, మహమ్మద్ సిరాజ్, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ ఇంకా హార్దిక్ పాండ్యా ఉన్నారు. గ్రేడ్ బిలో సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, యశస్వి జైస్వాల్ ఉన్నారు. ఇక గ్రేడ్ సిలో రింకు సింగ్, తిలక్ వర్మ, రుతురాజ్ గైక్వాడ్, శార్దుల్ ఠాకూర్, శివం దూబే, రవి బిష్నోయి, జితేష్ శర్మ, వాషింగ్టన్ సుందర్, ముఖేష్ కుమార్, సంజు శాంసన్, అర్షదీప్ సింగ్, కేఎస్ భరత్, ప్రసిద్ధ్ కృష్ణ, ఆవేష్ ఖాన్ ఇంకా రజత్ పట్టీదార్లు ఉన్నారు. ఇది మ్యాటర్ ఫ్రెండ్స్. BCCI అయితే ప్లేయర్స్ అందరికీ క్రిస్టల్ క్లియర్ గా వార్నింగ్ ఇచ్చేసింది. ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడని వాళ్ళు తప్పకుండా డొమెస్టిక్ క్రికెట్ లో పాల్గొనాల్సిందే అని. మరి BCCI తీసుకున్న ఈ నిర్ణయం రైటా రాంగా కమెంట్ చేయండి. క్రికెట్ లో ఫస్ట్ ప్రిఫరెన్స్ దేశం కోసమే కావాలి కానీ ఫ్రాంచైజీస్ కోసం కాదనేలా BCCI తీసుకున్న ఈ డిసిషన్ ని మీరు సమర్థిస్తే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.